హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు veg biriyani ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. మట్టిదాకలో గ్లాసున్నర బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. తీసుకుని దాన్ని కడిగి ఓ పక్కన నానబెట్టుకున్నానండి. దీనికి వెజిటేబుల్స్ తీసుకున్నాను. అవి ఏంటంటే టొమాటో, బంగాళదుంప, అలాగే క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను. మనకి బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి, అలాగే మనకి లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, ఒక యాలకులు అండి. అన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకున్నాను అనమాట ఫ్లేవర్ గురించి. మనం మట్టి దాకని పొయ్యి మీద పెట్టుకొని ఆ నెయ్యి ఒక స్పూన్ వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట బిర్యానీకి. అందు గురించి ఒక స్పూన్ వేసుకుని తర్వాత కొంచెం నూనె కూడా వేసుకునండి. మనం ఏవైతే ఇవి పక్కన పెట్టుకున్నామో అవన్నీ కూడా తాలింపు కింద వెయ్యాలి. ఇవి ముందు అంటే వాటిని ముందు అలా వేపడం వల్ల ఫ్లేవర్ వాటిలోకి వస్తుంది అనమాట అండి ఆ వే వేపినప్పుడు. అందు గురించి ముందుగా వేసుకోవాలండి. మనం ఏవైతే తీసుకున్నామో బిర్యానీ మసాలా సరుకులు అవన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ మనం పక్కన పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్ అన్నీ కూడా, ఆ వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా అందులో వేసుకుని వేపుకోవాలండి. ముందుగా క్యారెట్, బంగాళదుంపలు వేస్తున్నాను. వేసిన తర్వాత వాటిని ఒక రెండు నిమిషాలు, ఒక కొంచెం ఒక ట్వంటీ సెకండ్స్ అలా వేపిన తర్వాత మళ్ళీ మనం ఉల్లిపాయలు, అలాగే టొమాటోలు ఇవన్నీ ఉన్నాయి కదండి, క్యాప్సికము, ఇవన్నీ కూడా మనం అందులో వేసేయడమేనండి. వేసి వేపుకోవాలి బాగా. అవి కొంచెం అలా మగ్గిన తర్వాత, అంటే ఎలాగో ఉడుకుతాయి కదండి బిర్యానీ రై బిర్యానీలో ఎలాగో ఉడుకుతాయి కదా, కాకపోతే కొంచెం సేపు అలా వేపుకుంటాం అనమాట. అవి కొంచెం వడిలిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని తర్వాత జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఆ జీడిపప్పులు వేసినా కూడా బాగుంటుందండి. కొంచెం బిర్యానీ మసాలా పౌడరు కొంచెం వేసుకున్నాను తయారు చేసుకున్నది ఇంట్లో. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసానండి, బాగుంటుందండి ధనియాల పౌడర్ కూడా విడిగా వేసుకుంటే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, మరీ ఓవర్గా వేసినా బాగోదండి వెజ్ బిర్యానీకి, అందు గురించి అన్నీ కూడా అలా వేసుకోవాలి. తర్వాత నేను సాల్ట్ వేసింది మిస్ అయినట్టుందండి, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఈ తర్వాత ఈ రైస్ని మనం నానబెట్టుకున్న రైస్ని అందులో వేసి ముందుగా తిప్పుకోవాలండి. అంటే ముందుగా వాటర్ పోసామనుకోండి ఇవన్నీ కూడా దానికి పట్టవన్నమాట. అందు గురించి ముందుగా ముక్కలు వేసుకునండి, బాగా తిప్పుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కా నీళ్ళు కాగబెట్టుకోవాలండి పక్కన. ఆ కాగబెట్టుకున్న నీళ్ళు ఈ ఫ్రై చేసిన తర్వాత మనం అటు ఇటు తిప్పిన తర్వాత ఆ రై రైస్కి బాగా పడుతుందండి. తర్వాత మనం ఈ వాటర్ని, అంటే మనం ఎంత వాటర్ పోసుకోవాలంటే డైరెక్ట్గా మనం కుక్కర్లో కాదు కాబట్టి, కుక్కర్లో అయితే గ్లాస్కి గ్లాసున్నర సరిపోద్దండి బాస్మతి రైసు. మామూలుగా ఉడకబెడుతున్నాం కాబట్టి గ్లాస్కి రెండు గ్లాసులు పోసుకోవాలండి.
అది పోసుకుని ఉడకబెట్టుకోవాలి, బాగా మగ్గబెట్టుకోవాలండి. మగ్గబెట్టిన తర్వాత మనం అలాగా మనం తిప్పుకుని బాగా దగ్గర పెట్టిన తర్వాత ఏం చేయాలంటే సిమ్లో పెట్టుకోవాలండి. మీరు ఒక్కొక్కసారి ఆ రైస్ ఏజ్ని బట్టి అంటే మనకి మనం పోసిన వాటర్ సరిపోకపోవచ్చు, అది చూసుకుని అవసరమైతే ఇంకొంచెం పోసుకోవాలండి, మనకు అర్థమైపోద్ది. ఇంకా ఉడకాలంటే కొంచెం వేసుకుని అలా సిమ్లో పెట్టుకోవాలి. అలా చక్కగా మగ్గిపోద్దండి. ఇలాగా మనకి మట్టి కుండలో వండిన ఈ బిర్యానీ ఒక ఫీల్ ఉంటుందండి, అది ఏంటో చెప్పలేము అసలు. అలాగే టేస్ట్ కూడా ఏదో బాగున్నట్టు అనిపిస్తుందండి. అంటే ఆ మట్టి దాక్కున్న గుణం అలాంటిదనమాట, ఫ్లేవర్ అలాంటిదో ఏంటోనండి, చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ఏదైనా ఒక కర్రీతో, అంటే పన్నీర్ కర్రీ కానీ, బంగాళదుంప కర్రీ కానీ, లేకపోతే మష్రూమ్ కర్రీ వండానండి నేను ఈరోజు. కాబట్టి ఆ మష్రూమ్ కర్రీతో సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. అంటే ఓన్లీ ఎన్వి తినేవాళ్ళకి ఈ ఈ కర్రీస్ అలాగే మష్రూమ్ కర్రీ పక్కన ఉండి పక్కన ఎన్వి ఉందనుకోండి అసలు దీని వైపు చూడరు. కానీ మేము వెజ్ ప్రేమికులం కదండి, మేము ఎన్వి తినం కాబట్టి మాకు ఇది అసలు అద్భుతంగా అనిపిస్తుంది. అందులో టేస్ట్ ఏముంది, ఇదే చాలా బాగుంది అనిపిస్తుంది. మీకు ఎవరికైనా అనిపిస్తుందండి అలాగా? అవి వాటిని అలాగే మనం కొంచెం ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకొని అది కూడా సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుండ బిర్యానీలో మనం ఇలా వండుకొని తిని అంటే మన విధానాలు కొంత మార్చుకుందామండి, ట్రై చేస్తూ ఉందాం. ఒక్కసారిగా మనం పాత వాటిల్లోకి వెళ్ళలేం, కానీ నెమ్మదిగా నెమ్మదిగా ట్రై చేద్దామండి. కొంచెం కొంచెంగా మార్చుకుంటూ ఒక్కసారిగా మారిపోలేము. మన ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ వస్తువులను ఒక్కసారిగా తీయలేము, కానీ నెమ్మది నెమ్మదిగా ప్రయత్నం కొంచెం కొంచెంగా ట్రై చేస్తే ప్రయత్నం సాధి.